Praise the Lord. Hallelujah. ఈరోజు India versus Australia World Cup match జరుగుతుంది. ఆమేన్. అవునా? ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఫెలోషిప్కి రావాలి. ఫెలోషిప్కి రాకుండా వరల్డ్ కప్ మ్యాచ్ చూస్తున్నారు అనుకుందాం. ఇదే టైంలో ర్యాప్చర్ జరిగింది అనుకుందాం. అప్పుడు మ్యాచ్ చూస్తున్న వాళ్ళు ఎక్కడుంటారు? రక్షింపడిన వాళ్ళే. వాళ్ళు కూడా రక్షింపడినారు, కానీ బాబా బాబా ఈ మ్యాచ్ నేను కంపల్సరీ చూడాల్సిందే అనుకొని ఫెలోషిప్ లేకపోతే చర్చ్ ఏదైతే వాళ్ళకి జరుగుతుందో ఆ టైంలో వాళ్ళు అక్కడ పోయినారు. ఏం జరుగుతుంది? ఏమవుతారు? విడవబడతారు. 100% విడవబడతారు. ఎందుకు? That is a worldly spirit. నువ్వు ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అనేది చాలా ముఖ్యం. రాప్చర్ అంటే దేవుడు యేసు ప్రభు కోసము సిద్ధపాటు కలిగి ఉన్న వాళ్ళు. ఎవరైతే ఆ రాప్చర్ అనే సిద్ధపాటు లేకుండా, అంటే టీవీ చూడడం తప్పు అని అనడం లేదు. There is a comparison. ఇప్పుడు ఫెలోషిప్ పోవాలా, లేకపోతే చర్చ్కి పోవాలా, ఆర్ ఇప్పుడు వరల్డ్ కప్ చూడాలా, లేకపోతే ఇంకోటి ఏదో మ్యాచ్ ఉంది అది చూడాలా అనుకున్నారనుకోండి. What is your priority? Okay, Sundays work చేయడము, డ్యూటీస్కి పోయే వాళ్ళు కూడా you should check your priorities. నేను దేవుని కోసము ఉంటున్నానా, దేవుని కోసమే బ్రతుకుతున్నాం అనుకుంటాం. Rapture is for those people who are ready. అది గుర్తుపెట్టుకోండి. యేసు ప్రభు వస్తే వెంటనే మనము సిద్ధంగా ఉన్న వాళ్ళనే తీసుకుపోతాడు. ఆ రాప్చర్లో ఏం జరుగుతుంది? 7 years అక్కడ ఒక విందు జరుగుతుంది. పరలోకంలో ఒక విందు జరుగుతుంది. యేసయ్యను ప్రభువుగా దేవుడు డిక్లేర్ చేసిండు ఈ లోకంలో, కానీ పట్టాభిషేకం జరగలేదు. ఆ పట్టాభిషేకం ఎక్కడ జరుగుతుందంటే, రాప్చర్ టైంలో మనమంతా ఎత్తబడినప్పుడు అక్కడ పరలోకంలో ఒక పట్టాభిషేక కార్యక్రమము. అది రోజు ఆ 7 సంవత్సరాలు మనం ఎంజాయ్ చేస్తుంటాము. 7 సంవత్సరాలు భూమి మీద విడవబడినటువంటి సోకాల్డ్ బిలీవర్స్ అందరూ కూడా నరకాన్ని చూస్తుంటారు. ఆమేన్. యేసు ప్రభు ఈ రాప్చర్లో వచ్చేప్పుడు తను వెతికే దేనికోసం అంటే, మచ్చయు మలినము లేనటువంటి తన సంఘం కోసం వెతుకుతున్నాడు. You should be very clean అనేది దేవుని యొక్క ఉద్దేశం. హల్లెలూయా. మరి మిగతా వాళ్ళు ఎట్లా? మిగతా వాళ్ళకు కూడా అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడు వాళ్ళు పరిశుద్ధాత్మ దేవుని సహాయం ఉండదు ఆ టైంలో. రాప్చర్ జరిగిన తర్వాత వాళ్ళు ఏం చేయాలా? ఇంకా కంపల్సరీ యేసు ప్రభువునే మేము నమ్ముకున్నామని ఓపెన్గా డిక్లేర్ చేసుకొని, ఆ యొక్క అంత్యక్రీస్తు యొక్క వన్ వరల్డ్ ఆర్డర్ ఇవన్నీ ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి పూజించకూడదు అంటారు వాళ్ళప్పుడు. ఏ దేవుళ్ళని పూజించకూడదని తీసుకొస్తారు ఫస్ట్. అయినప్పటికీ నేను ఏ దేవుని కోసమే నేను బ్రతుకుతాను అన్నప్పుడు వాళ్ళు చంపేస్తామని కూడా బెదిరిస్తారు. చంపడానికి కూడా, చచ్చిపోవడానికి కూడా సిద్ధమే మేము అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ టైంలో పరలోకానికి వెళ్తారు. అర్థమవుతుందా? అంటే అది it's a hard thing. కష్టం గుండా వెళ్తూ భయం భయంగా ప్రతిరోజు బ్రతుకుతూ, ఆ టైంలో కొందరు బ్రతకలేక ఏం చేస్తారు, పోతే పోన్లని మృగపు సంఖ్య వేయించుకుంటారు. వాళ్ళ జీవితంలో వాళ్ళ శరీరాల మీద మృగపు సంఖ్య వేయించుకుంటారు. There will be one world order Mudra ఉంటుంది ఒకటి, అది వేయించుకుంటారు, సీల్ వేయించుకుంటారు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏది ఈజీ? దేవుని సన్నిధిలో ఉండడమే ఈజీ. అట్లే రాప్చర్ వస్తే అట్లే వెళ్ళిపోవడం ఈజీ. హల్లెలూయా.
హల్లెలూయా.